నమస్కారం. సంగారెడ్డి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుండి కొత్తగా 117 ఖాళీలకు భారీ నోటిఫికేషన్ విడుదలైంది. ఇది మీకు, మీ పరిచయ వర్గానికి ఉపయోగపడే అవకాశం కావచ్చు. పూర్తి వివరాలు తెలుసుకోండి, ఒక్క ఖాళీ కూడా మిస్ అవ్వకండి. ఉద్యోగ సమాచారం. ఖాళీలు 117. ఉద్యోగ రకం ఔట్‌సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్. నియామకం స్థలం సంగారెడ్డి జిల్లా. వయస్సు పరిమితి కనీసం 18 సంవత్సరాలు, గరిష్టంగా 46 సంవత్సరాలు. ప్రత్యేక రిలాక్సేషన్ ఉంది. అప్లికేషన్ విధానం: అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసి స్వయంగా లేదా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా సమర్పించాలి. చివరి తేదీ మే 3, 2025. పోస్టుల వారీగా వివరాలు. మొదటి పోస్టు పెడియాట్రిషియన్. MBBS మరియు MD paediatrics లేదా DCH అర్హత అవసరం. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఖాళీలు 1. తరువాత 50 ఖాళీలతో Staff Nurse పోస్టులు. BSc nursing లేదా GNM అర్హత ఉండాలి. నర్సింగ్ కౌన్సిల్లో తప్పనిసరిగా నమోదు ఉండాలి. ఇది మహిళలకు మంచి అవకాశం. MSc nursing అర్హతతో Staff Nurse పోస్టులు, ఖాళీలు 3. TS nursing council registration ఉండాలి. నాల్గవ పోస్టు MLHP, MBBS లేదా BAMS లేదా BSc nursing graduate కావాలి. 2020 తర్వాత చదివినవారు CPCH bridge course పూర్తి చేసి ఉండాలి. మొత్తం ఖాళీలు 17. ఐదో post medical officer. MBBS degree అవసరం. తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. మొత్తం ఖాళీలు 4. ఆరవ పోస్టు జిల్లా ప్రోగ్రామ్ కోఆర్డినేటర్. MBA లేదా హెల్త్ అడ్మినిస్ట్రేషన్ PG diploma అర్హత. కనీసం ఒక సంవత్సరం అనుభవం ఉండాలి. మొత్తం ఖాళీలు 1. ఏడవ post senior treatment supervisor. Degree లేదా శానిటరీ ఇన్స్పెక్టర్ కోర్సుతో అర్హత. బైక్ డ్రైవింగ్ లైసెన్స్ మరియు కంప్యూటర్ కోర్స్ తప్పనిసరి. మొత్తం ఖాళీలు 1. ఎనిమిదవ పోస్టు TB health visitor.
ఇంటర్మీడియట్ లేదా సైన్స్ గ్రాడ్యుయేట్. ఆరోగ్య కార్యకర్తల అనుభవం ఉండాలి. కంప్యూటర్ పరిజ్ఞానం అవసరం. ఖాళీలు 1. 9వ పోస్టు ఫార్మసిస్ట్. ఇంటర్ మరియు డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ అర్హత అవసరం. ఫార్మసీ కౌన్సిల్లో నమోదు తప్పనిసరి. ఖాళీలు 2. 10వ post physician. MD general medicine అర్హత. కనీసం 3 సంవత్సరాల అనుభవం అవసరం. ఖాళీలు 1. 11వ పోస్టు DEIC manager. MDRA లేదా MPH లేదా MBA hospital management అర్హత. సంబంధిత అనుభవం తప్పనిసరి. ఖాళీలు 1. 12వ పోస్టు డెంటల్ టెక్నీషియన్. SSC మరియు డిప్లొమా డెంటల్ టెక్నాలజీ అర్హత. తెలంగాణ పారా మెడికల్ బోర్డు రిజిస్ట్రేషన్ అవసరం. ఖాళీలు 1. 13 పోస్టు మెడికల్ ఆఫీసర్ పురుషులు. MBBS డిగ్రీతో అర్హత. మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఖాళీలు 1. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ TSRTC త్వరలో డ్రైవర్, కండక్టర్ మరియు ఇతర పోస్టుల కోసం నియామక డ్రైవ్ను ప్రకటించనుంది. ఖాళీ వివరాలపై ఆసక్తి ఉన్న మరియు అన్ని అర్హత ప్రమాణాలను కలిగి ఉన్న అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మరియు పూర్తి వివరాలను తెలుసుకోవాలనుకుంటే పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా పూర్తి వీడియోను చూడండి. 14 పోస్టు మెడికల్ ఆఫీసర్ మహిళలు. BAMS లేదా BHMS లేదా BUMS లేదా BNYS డిగ్రీలతో అర్హత. ఇంటర్న్షిప్ పూర్తి చేయాలి. ఖాళీలు 1. 15వ పోస్టు బయోకెమిస్ట్. MD biochemistry అర్హత అవసరం. ఖాళీలు 1. 16వ పోస్టు సపోర్టింగ్ స్టాఫ్. 10వ తరగతి పాసైన వారికి అవకాశం. మొత్తం 10 ఖాళీలు ఉన్నాయి. 17వ పోస్టు కాంటింజెంట్ వర్కర్. 7వ తరగతి పాస్ అయితే చాలు. ఖాళీలు 7. 18వ పోస్టు డేటా ఎంట్రీ ఆపరేటర్. ఏదైనా డిగ్రీ మరియు PGDCA పూర్తి చేయాలి. కనీసం 2 సంవత్సరాల అనుభవం ఉండాలి. ఖాళీలు 1. 19వ post ophthalmic assistant. Diploma in ophthalmic assistant అర్హత మరియు తెలంగాణ పారా మెడికల్ బోర్డు రిజిస్ట్రేషన్ అవసరం. ఖాళీలు 1. 20వ పోస్టు అనస్థటిస్ట్. MD అనస్థషియాలజీ అర్హత అవసరం. ఖాళీలు 1. 21 post CT technician.
డిప్లొమా లేదా BSc radiography లేదా DMIT అర్హతతో పాటు 2 సంవత్సరాల అనుభవం ఉండాలి. ఖాళీలు 1. అప్లై విధానం: అప్లికేషన్ ఫారం డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. అవసరమైన కింది డాక్యుమెంట్స్: జనన సర్టిఫికెట్, విద్యా అర్హతల సర్టిఫికేట్లు, కమ్యూనిటీ సర్టిఫికెట్, రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు, రెసిడెన్స్ సర్టిఫికెట్, ఇతర అవసరమైన ధృవపత్రాలు జతచేసి డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన అడ్రస్ నందు స్వయంగా లేదా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా సమర్పించాలి. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల ఏప్రిల్ 29, 2025. అప్లికేషన్లు ప్రారంభం ఏప్రిల్ 29, 2025. చివరి తేదీ మే 3, 2025. ఇది చాలా మంచి అవకాశం. మీరు అర్హులైతే తప్పక అప్లై చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగపడిందని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మా JOB ASPIRANTS ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.